హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లమ్ ఉందండి స్టార్టింగే. ఏమీ అనుకోవద్దండి. దగ్గు, జలుబు ఉన్నాయి. దానివల్ల ఈ వాయిస్ కొంచెం అటు ఇటు అయినా కూడా కొంచెం సర్దుకోగలరండి. ఇలాగా మేము వెళ్ళినప్పుడు రూమ్‌లో అంతా రెండో రోజండి ఇది. కిందనే దిగ తిరుపతిలోనేనండి. కింద ఇది తిరుపతిలో. చక్కగా రూమ్‌లో రెడీ అయిపోయి మంచిగా ఆ రోజు శనివారం అండి. స్వామివారి గోవిందరాజ స్వామి టెంపుల్‌కి వెళ్దాము. ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతే మనము భోజనం చేసి, ఆ తర్వాత 2 గంటలకు గానీ, 5 గంటలకు గానీ, 5 గంటలు అన్నారు కదండీ! మనం 4 గంటలకైనా నిలబడొచ్చని నేను అనుకున్నానండి. కానీ అలా కాదు. ఇంకా నేను రెడీ అయ్యి 10, 11 గంటలకు బయటికెళ్ళేసరికి మా వోడు, సరే మమ్మీ ఇక్కడ 2 గంటలకే తీస్తారంట. నువ్వు ముందు ఫుడ్ చేద్దువు పద. ఫుడ్ తిన్న తర్వాత వెంటనే మనం వచ్చి ఇటు లైన్‌లో నిలబడొచ్చు. 2 గంటలకే లైన్‌లో నిలబడాలంట. గుడికి ఈవినింగ్ వెళ్దాం మమ్మీ అన్నాడండి. ఇంకా తప్పదు కదండీ! ఇంకా ఒక పూట తినే భోజనం కూడా తినే ఈ లైన్‌లో నిలబడాలండి. ఇంకా లాభం లేదు. ఎందుకంటే తినకుండా నిలబడితే బాగోదు కదా! ఎందుకు ఎండ కొడుతుంది పైన. ఇంకా దానివల్ల అంత రిస్క్ తీసుకోవడం ఎందుకని ఆ ఒక్క పూట భోజనం ఆ స్వామివారిని తలుచుకొని ఇంకా వెళ్దాం అనుకున్నాను. పొద్దున్నే వెళ్ళలేకపోయానని దండం పెట్టుకొని వెళ్ళి ఫుడ్ తినేసి వచ్చి ఇంకా లైన్‌లో నిలబడ్డామండి. ఒక్క ఎండ కాదండి ఈ లైన్‌లో అయితే. నిజంగా చెప్తున్నానండి, తిరుమలకు ఇన్ని సార్లు వెళ్ళాను కానీ ఇంతెండ నేనెప్పుడూ భరించలేదండి. నీడ పట్టున నడుస్తూ ఉన్నాను. కాకపోతే లైన్‌లో ఉన్నా కూడా నీడ పట్టున ఉన్నాను కానీ ఇంత ఎండ మాత్రం ఎప్పుడూ లేదండి నా ఒంటి మీద. నిజంగా నేను అసలు ఏదైనా శిక్ష అనుభవిస్తున్నానా అన్నట్టుగా భయమేసిందండి. దేవుడేమన్నా శిక్షించాడా ఇలాగా ఎండలో ఉండాలనని చెప్పి అనుకున్నాను. లేదండి. ఇంకా అందరూ నిలబడితే ఈ రూల్స్ ఈ రోజు నుంచే చేంజ్ అయ్యాయి. 6వ తారీఖు నుంచి అనేసరికి మేము వచ్చేసరికి చేంజ్ అవ్వాలా అనుకున్నానండి. కాసేపు ఇంకా తప్పదు. అది శిక్షో, కర్మో ఏదైనా ఎండలో నిలబడి ఆ స్వామివారి దర్శనానికి టికెట్ తీసుకోవాల్సిందేనండి. తీసుకుంటేటప్పుడు అందరూ లైన్‌లో ఉన్నప్పుడు ఆ పోలీస్ అతను చెప్తున్నాడు ఎంత మంచిగా, ఇంత ఎండలో ఉన్నాం మేము, మమ్మల్ని చూసి వాళ్ళు బాధపడుతున్నారండి పోలీసోళ్ళు. ఏం చేయలేరు వాళ్ళు. ఇంకా కొత్తగా వచ్చిన రూల్స్ కదండీ! ఇంకా 4 రోజులు పోతే సర్దుబాటు అవుతాయి. ఇంకేదైనా నీడ చేయటమో, ఏమైనా చేస్తారేమో తెలియదండి. కాకపోతే ఇంకా ఆయన ట్విట్టర్ పెట్టుకోండమ్మా మంచిగా ఈవో గారు చూస్తారు. మీ బాధలు మీరు చెప్పుకోండి అంటున్నాడండి. ఇంకా ఆయన చెప్పినట్టు చాలామంది చేస్తున్నారు. ఆ తర్వాత మధ్యలో మాత్రం వాటర్ ఇస్తున్నారండి. దాదాపు 4 గంటలు, 5 గంటల సేపు లైన్‌లో అండి. 2 గంటల నుంచి నిలబడ్డ వాళ్ళమండి మేము. 6:30, 7 అయిందండి టికెట్ తీసుకునేసరికి.
ఆ టైం లోపలండి ఈ పిల్లలు చూడండి, ఈ లైన్‌లో వీళ్ళకి ఇదేం కర్మండి? వాళ్ళకేదన్నా వేరే లైన్ లేదా అండి? ఎందుకంటే మేము వెళ్ళే లైన్‌లోనే వాళ్ళు కూడా చాలా మేకప్ ఏసుకొనున్నారండి. ఆ మేకప్‌తో చిటచిట కుడుతూ ఉంటదండి. ఆ బాధైతే ఆ పిల్లలకుందండి నిజంగా. పిల్లల్ని చూసి చాలా బాధేసిందండి నాకైతే. ఇంకెలాగో అలా టికెట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఈవినింగ్ మాత్రం స్వామివారి దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇలా స్వామివారి దర్శనానికెళ్ళేసరికి అక్కడ కూడా ఏనుగులే ఎదురొచ్చాయండి. ఆ స్వామివారు నిజంగా ఆ గణపతి మేమెక్కడికెళ్ళినా ఎదురు ఆ గణపతే వస్తున్నాడండి. ఈ గజేంద్రుల రూపంలో ఆ గణపతిని నేను దర్శించుకున్నానండి. గణపతిని దర్శించుకున్న తర్వాతే లోపలికి ఆలయంలోకెళ్ళిన తర్వాత అటునుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. స్వామివారి బ్రహ్మోత్సవాలు. ఎంత ఆనందంగా ఉందోనండి గుడంతా. ఎప్పుడెళ్ళినా కూడా ఖాళీగా అంటే అన్ని లైట్లతో అన్నిటితో చూడటం నేను పోయిన ముక్కోటికి చూశానండి. ఇంకప్పుడు చాలా లైట్లతో ఇంకా అందంగా ఉండేదండి. ఇలాగే ఇంత అందంగా మళ్ళీ ఇప్పుడు చూశానండి. ఏదైనా ఏది తినకుండా వెళ్ళినా కూడా ఇదంతా చూస్తే మనం దూరం నుంచి వెళ్తాం కదండీ తిరుమలకి. అస్సలు ఇంత ఆకలి కూడా వేయదండి. అక్కడ ఉన్నంత సేపు, నిలబడ్డంత సేపు నిజంగా ఎన్నెన్ని నృత్యాలండి స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. చాలా ఆనందం అనిపించిందండి. నాకైతే నా మట్టుకు నాకైతే ఆనందమేనండి. ఇలాంటివి చూసినప్పుడు తిరుమలలోనే ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా నాకింత ఆనందం రాదండి. ఎందుకంటే ఏ దేవుడి మహిమ ఆ దేవుడిదేనండి. కానీ తిరుమల అలా కాదండి. మనం కాలు పెట్టగానే మనకి నిజంగా మనసులో భక్తి భావం ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది. మనసుకు కూడా తెలుస్తూ ఉంటదండి. భక్తి లేనోడికి కూడా అక్కడ ఉండి భక్తి భావన వచ్చేస్తదండి. ఆ పరిసరాలు, ఆ వాతావరణం అంతా అలా ఉంటదండి. కింద గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గరైతే చాలా రష్ ఉన్నారండి ఆ రోజు. దగ్గరికి కూడా రానివ్వట్లేదు. ఏదైనా వీడియోలు అలాంటివి ఏమీ తీయనిట్లేదండి. కానీ స్వామివారిని దర్శించుకుంటే చాలని అనుకున్నానండి. ఇంకా వీడియో లేకపోయినా పర్లేదు. దీని గురించి చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారండి. అప్ టు డేట్‌లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏంటి నేనెళ్ళింది ఇలా వ్లాగ్ చేసి నేను ఎలా ఎళ్ళాను, నాకేం ఎదురయ్యాయి అది చెప్పుకోవడానికే నేను ఇది చెప్తున్నానండి. ఎందుకనంటే ఇక్కడ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయో కూడా తెలీదండి. మేము వెళ్ళిన రోజే వెళ్ళింది నేను చూశానండి. చూసింది మీకు కాస్తంత చూపెడుతున్నానండి. చూసి ఆనందించండి. ఎవరికైనా కాస్త టైం ఉన్నా కూడా కొద్దిగా ఈ వీడియో చూడండి. మీకు నచ్చితే చూడండి. చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా వేసుకుంటూ పోతున్నారో. నిజంగా రియల్‌గా చూస్తేనండి ఇలాంటివి మనసుకు ఆనందంగా ఉంటదండి. అక్కడ ఉండేవాళ్ళు ఎప్పటికీ ఉంటున్నారు కానీ, మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి మనకిలా ఉంటుందో ఏమోనండి. ఎన్ని నృత్యాలోనండి అందరూ చేసుకుంటూ స్వామివారికి ఊరేగింపుగా తీసుకెళ్తున్నారండి. చాలాసేపు ఏదేమైనానండి తిరుమలకి ఒకసారి వెళ్ళినా, రెండుసార్లు వెళ్ళినా కూడా ఎప్పుడూ వెళ్తూ ఉండాలండి. ఆ స్వామివారి దర్శనం మనం ఎప్పుడు చేస్తూ ఉండాలండి. నిజంగా గోవిందరాజ స్వామి దగ్గర కూడా అండి ఆనందంగా చేస్తారండి. ఇవన్నీ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి ఒకసారి పోయొచ్చాము, మళ్ళీ 3 నెలలకే పిలిపిస్తే దేవుడు, 6 నెలలకే పిలిపిస్తే మనం వెళ్ళాలి. పిలుపు రావాలంటండి తిరుమల పిలుపు రాంది మన దగ్గర డబ్బులున్నా, డబ్బులు లేకపోయినా, ఎంతున్నా కూడా ఆ స్వామివారు మనల్ని పిలవాలంటండి తన దర్శనానికి. ఆ దర్శనం మనకి త్వరగా దొరకదండి. అంత తొందరగా దొరికేది కాదు. ఏదైనా సరే మనం అనుకోగానే నేనిప్పుడు వెళ్ళిపోతాను అని మాత్రం అనుకోకండి. అంటే నా నా వరకి మాత్రం నాకు అలాగే ఎదురవుతుందండి. కానీ నేను ఖచ్చితంగా, ఎందుకంటే అనుకుంటాను నేను ఒక్కొక్కసారి, ఖచ్చితంగా నేను ఒక వారం రోజులు గట్టిగా స్వామివారి దగ్గర బాగా అర్జీ పెట్టుకోవాలి, తప్పకుండా వెళ్ళాలి తిరుమలకి అని పెట్టుకోవాలని నేను ప్రతిరోజు నేను బ్రహ్మముహూర్తంలో లేచినప్పుడల్లా అప్పుడు నేను ఆ దీపం అండి 4:30 నుంచి 5:30 లోపే త్వరగా అయిపోయేటట్టు చూసుకొని స్వామివారికి ఇప్పుడైనా దీపం చెప్తున్నాను కదా నేను పిలిపిస్తారేమో, పిలిపిస్తారేమో అని ఆశ ఉంటుందండి. కానీ గట్టిగా పెట్టాననుకోండి నిజంగా స్వామివారు పిలుస్తారండి నన్ను. ఖచ్చితంగా కాదనరండి. స్వామివారికి మాత్రం నేను ఏది ఏమైనా ఇచ్చినా, ఇవ్వకపోయినా, నాకేది ఇస్తున్నాడో, ఇవ్వకపోతున్నాడో అది నాకే తెలుసు. నా మనసుకే తెలుసండి. నా మనసు ఇవన్నీ చూసినప్పుడు నేను ఎన్ని రకాలుగా పూజలు చేసుకునేది ఇంట్లో ఎందుకనంటేనండి, స్వామివారికి ఇంత మనం ఇంత కాసింత కూడా నేను చేసుకోగలిగినందుకు నా అదృష్టం అండి. నా ఇంట్లో నేను తెల్లారుజామున లేసి చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తానండి. ఈ చిన్ని చిన్ని పిల్లలు చూడండి ఎంత బాగా ఉన్నారో, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, అదంతా రియల్‌గా చూస్తూ ఉంటే నిజంగా నేను చెప్పనండి. మాటల్లో మనకేమీ మాటలు రాక నేను చెప్తున్నాను కానీ మాటలు మాత్రం రావండి. అది చూస్తున్నంత సేపు ఇంకా కాసేపొస్తే బాగుండు. ఇంకా మనం ఇలా చూస్తూ ఉంటే, చూస్తున్న కొద్దీ ఈ డాన్సులన్నీ చూడబుద్ధేస్తుందండి. ఎందుకంటే మనము ఎప్పుడైనా ఒకసారి వెళ్ళినప్పుడు ఇలాగే ఆనందంగా ఉంటే బావుంటదండి. రకరకాల కంట్రీస్ నుంచండి రకరకాల వాళ్ళు, అంటే మనకు ఏది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ డాన్స్ అనేది ఎక్కడి నుంచి పెడుతున్నారు అనేది కూడా మనకు అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతాల వారీ చూపెడుతున్నారండి ఇది. భలే ఉందండి. చాలా బావుంది చూడటానికి మాత్రం. అందరూ పోలీస్ వాళ్ళు మాత్రం ముందుకు మాత్రం వెళ్ళనివ్వట్లేదండి. ఎంత టైట్ రష్ అంటే అండి మామూలుగా లేదండి. ఇలా పిల్లలు చూడండి ఎంత అందంగా ఉన్నారో. వీళ్ళని రియల్‌గా చూస్తుంటే ఎందుకో మనసుకు ఆనందంగా కలుగుతుందండి. స్వామివారొచ్చారండి ఆ తర్వాత.
స్వామివారికి హారతిచ్చారు. మంచిగా మనకు చూపెట్టారు. ఆ హారతిలో స్వామివారు ఎలా వెలిగిపోతున్నారో చూడండి. నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి ఇలా చెప్పగలుగుతున్నానండి. దూరం నుంచి చూస్తే మీకు ఆనందం కలుగుతుందో లేదో నాకు తెలియదు కానీ ఈ వీడియో, కానీ నాకు మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. కాసేపైనా ఒక గంట సేపు ఇక్కడ గడిపినందుకు చాలా మంచిగా అనిపించిందండి. దర్శనానికి లోపలికి తర్వాత వెళ్ళాం కానీ ఇంకా బయట ఇలా చూడండి ఊరేగింపులో ఎలా ఊరేగుతున్నాడో స్వామివారు. ఆ గోవిందరాజు స్వామివారు ఆ నామాలు చూస్తుంటేనే మనకి ఎంతో భక్తి కలుగుతుందండి. ఒక నామం చాలండి స్వామివారిది. మనకు భక్తి ఉంది అంటే మనకు అనిపించటానికి ఆ నామం చూడగానే అన్నీ గుర్తొచ్చేస్తాయండి స్వామివారి గురించి. తన రూపాలు ఎన్నెన్ని వేల కోట్లున్నా కూడా ఎన్ని స్వరూపాలు చూపెడతారంటే మనకి అలా అలంకరించి అన్ని స్వరూపాల్లో చూపెడతారండి. మనకు రకరకాలుగా అలంకరణతో వస్తారండి స్వామివారు. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి ఈ గుడి. ఎప్పుడు పోయినా కూడా కింద రష్షే ఉంటుందండి మంచిగా. ఇది ఈవినింగే చూడాలండి ఈ గోవిందరాజ స్వామి గుడి. ఈవినింగ్ చూస్తేనే చాలా బాగుంటుందండి. ఈవినింగ్లో లైటింగ్ ఉన్నప్పుడు చూస్తే అందంగా ఉంటాయి. ఏ గుడైనానండి మనం దగ్గరలో మన ఇంటి గుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి లైటింగ్ తోటే బాగుంటుందండి. ఈ లైటింగ్తో ఈ జనాల్లోకి వెళ్తూ ఉంటే నిజంగా చెప్పాలంటే అండి మనం ఏది చెప్పాలా ఏది చెప్పకూడదు ఇంకేది గుర్తొస్తుంది అనేది అనిపిస్తుందండి. ఇక్కడ దాదాపుగా మేము లోపలికి ఇంకా స్వామివారు వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళామండి. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. మంచిగా పువ్వులైతేనండి ఎంత చిక్కగా అల్లి పెట్టారో అందరూ పువ్వుల వాళ్ళైతే పువ్వులు చాలా బాగున్నాయండి. తిరుమలలో మాత్రం ఎక్కడ చూసినా పువ్వులు కాస్త రేటు ఉన్నాయండి. 20 రూపాయలు 30 రూపాయలు చెప్తున్నారు మూర. కానీ పువ్వులు మాత్రం ఎంత అందంగా ఉన్నాయోనండి. నేను ఇవన్నీ చూసుకుంటూ పూలమ్మే దగ్గరికి వెళ్ళి అక్కడ ఇంకా పూలు కొనుక్కున్నానండి. నేను 2 మూరలు పూలు కొనుక్కున్నానండి. ఇలా చిక్కగా అల్లిన పూలంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే ఇంకా కాసింత మావోడు గుడిని ఇరువైపులా ఇటువైపు అటువైపు చూపిస్తున్నాడండి. అప్పటికే లేట్ అయిపోయిందండి. 8:30 9 కావస్తుంది. అప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా లేట్ అయిపోయిందని అయినా పర్వాలేదు, ఇంకా దేవుణ్ణి చూడటానికే కదా వచ్చాము, ఎంతసేపు అయినా చూసే వెళ్తాము. అగో అటు ఇటు మంచిగా షాపింగ్స్ అయితే ఏ షాపింగ్ చేయాలన్నా కూడా ఇక్కడ మాత్రం మనకు అన్నీ దొరుకుతాయండి. చిన్న చిన్నవి చిన్న చిన్నవి స్వామివారిని అలంకరించుకునే పీటలు కానీ నేను తెచ్చుకునేవన్నీ దాదాపు ఇక్కడి నుంచే అండి. నేను నా వస్తువులు దాదాపుగా ఇక్కడి నుంచే ఉంటాయండి. ఎక్కడ తీసుకున్నా కూడా ఈ గోవిందరాజు టెంపుల్ దగ్గర కింద కాసింత మనకి కొద్ది తక్కువకి ఇస్తారండి ఏ షాపింగ్ చేసినా కూడా. అందుకనే ఇంకా దర్శనం అయిన తర్వాతే చేసుకుందాం షాపింగు, ఇప్పుడు వద్దని ఇటు అటు ఏమీ చూడటం లేదండి. కానీ మావాడు కొద్ది కొద్దిగా షూట్ చేసుకుంటూ వస్తున్నాడండి. అది మీకు చూపించడానికి వస్తున్నాడు ఇలాగా.
ఏంటంటేనండి, మనము గుడి చూడండి చాలా ఎంత బావుందంటే గుడండి అలంకరణతో లోపల కూడా, లోపలైతే ఇంకా బావుందండి బయటికంటే. అంత అలంకరించారండి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకు ఇంత అలంకరణతో గుడి దొరికిందండి మనకి. ఈ అలంకరణలో స్వామివారు గుడి అంతా బావుందండి. ఇంక నేను ఏం చెప్పాలి? ఏం చెప్పకూడదు? ఏమీ అనిపించటం లేదండి. ఇంకా నా మతిలో వచ్చింది చెప్పుకుంటూ పోతున్నానండి మీకు. ఇలాగా ఇది జరిగిందని చెప్పుకుంటూ పోతున్నాను అంతే. అంటే నా అనుభవాలు నేను ఎలా ఎళ్ళాను? ఏం చేశాను? నాకేది ఎదురైంది? అది చెప్పుకుంటూనే పోతానండి. మీరు అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ చూసినా కూడా ఈ వీడియో మాత్రం చూడండి. అంటే అంతగా బోర్ కొట్టకపోవచ్చు మీకు. అక్కడక్కడ చూడండి. బోర్ కొడితే మాత్రం స్కిప్ చేసుకుంటూ చూడండి ఈ వీడియో. చూడండి ఎంత లాంగోనండి లోపలికి దేవుడు కూడా లోపలికి చాలా గుడి లోపలికి ఉంటదండి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు వెళ్ళని వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండీ! అది వాళ్ళు చూసుకుంటారనని చెప్పి కొద్ది కొద్దిగా అంటే అందరికీ వీలు పడదండి. మనం ఒక్కొక్కసారి సంవత్సరాల కొద్దీ కూడా తిరుమల వెళ్ళలేమండి మనము. అనుకుంటాము సంవత్సరాలు పడతదండి ఒక్కోసారి. నా చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను. కొన్ని సంవత్సరాలు మేము కూడా ఆగిపోయామండి. చిన్న పిల్లలు ఉన్నప్పుడు వెళ్ళేది. ఆ తర్వాత 5, 6 సంవత్సరాలండి గ్యాపొచ్చింది. ఆ 5, 6 సంవత్సరాల్లో ప్రతిరోజు స్వామివారిని కోరుకునేదాన్నండి. అప్పుడు నా పిల్లలు చిన్న చిన్నగా ఉండేది. అంత కుదరకపోయేది. ఇంకా లేదులే ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారు కదా! ఇప్పుడెందుకు వెళ్ళటం అన్నట్టు మా వారు కూడా పెద్ద ఇంట్రెస్ట్ పెట్టేవాళ్ళు కాదు. లేదు లేదు వెళ్ళాలి అని నేను గట్టిగా పట్టుబడితే ఇంకప్పుడు వెళ్ళేవాళ్ళం. చూడండి ఇక్కడ పువ్వులు మాత్రం ఎంత అందంగా ఉన్నాయోనండి పువ్వులైతే. ఎన్ని తీసుకున్నా పర్లేదన్నట్టుగా పోతుందండి నాకు. రూ. 20కే చిక్కగా అల్లున్నాయండి పువ్వులైతే. అంత అందంగా ఉన్నాయండి. నాకైతే లక్ష్మీ అమ్మవారి దగ్గరికి అక్కడ అలివేలు మంగ దగ్గరికి పోయినప్పుడు కూడా తామర పూలైతే అండి చాలా తామర పూలండి. అబ్బా! నిజంగా మా ఇంటి దగ్గర ఇక్కడ ఎక్కడైనా ఉంటే నేను ప్రతిరోజు తెప్పించుకొని స్వామివారికి అలంకరిస్తూ ఉండేదాన్నండి. చూడండి ఈ జనాలందరూ ఇంతమందండి. చాలా జనం వచ్చారండి. ఎక్కడ లేని రష్ ఉందండి. తిరుమలలో మాత్రం ఎక్కడ లేని రష్ అండి. ఎక్కడ చెప్పులు పెడదామన్నా, ఎక్కడ ఏదైనా పెడదామన్నా టెంకాయలు తీసుకున్న దగ్గరే మనం చెప్పులు పెట్టుకోవచ్చండి. ఏం పర్వాలేదు. వాళ్ళు పెట్టుకొని ఇస్తున్నారండి. ఇంక ముందుకు కూడా స్టోరేజ్ మనం ఎక్కడైనా ఉంది కానీ మేము మాత్రం అక్కడ టెంకాయలు తీసుకొని అమ్మ చెప్పులు ఇక్కడ ఇప్పేస్తామంటే సరే అనిందండి. ఇంకా తర్వాత లోపలికి దర్శనానికి వెళ్ళామండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇంకా లోపల లక్ష్మీదేవి ఆలయం ఉందండి లోపల, శ్రీ మహాలక్ష్మి. అక్కడ కూడా చూసుకున్నామండి. గోవిందరాజ స్వామిది అయితే దర్శనం ఎంత బాగా పడుకొని ఉన్నాడోనండి స్వామివారు. ఆహా! చూడాలి. నిజం ఆ స్వరూపం చూసిన తర్వాత ఏది కళ్ళకు కానరాదండి. మనం ఇంటికొచ్చినా కూడా ఓ 2 వారాల దాకా మన కళ్ళ నుంచి స్వామివారు పోరండి. అంత మంచిగా అందంగా అలంకరించి ఉందండి లోపల గుడి మాత్రం. ఇంక లోపలికి కెమెరాలు అలాంటివి అలౌ లేదండి. మనం వెళ్ళకూడదు లోపలికి. అలా కెమెరాలు తీసుకొని లేదు. అక్కడ ఏమీ లేదు ఇంకా. బయట మాత్రం షూట్ చేసుకోవచ్చండి ఏదైనా కూడా, కానీ లోపల మాత్రం లేదండి. చూడండి గుడి ఆలయం అంతా ఎంత బాగా అలంకరించారో అందరూ.
ఏదేమైనానండి ఇక్కడికి వెళ్ళగానే మనకి మనస్సుకి నిజంగా సంతోషంగా ఉంటదండి. ఎక్కడ లేని భక్తి భావన కలుగుతుంది. ఇవన్నీ చూసినప్పుడు చూడండి, కాకపోతే దేవుడి మీద భక్తి ఉన్న వాళ్ళకే అది కలుగుతుందండి ఆనందం. ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ అదే అనుభూతితో ఉంటారండి. ఇక్కడ కిచిడి ఇస్తున్నారండి ఈవినింగ్ పూట. ఎందుకంటే శనివారం ఒక్క పూట తినేవాళ్ళే ఉంటారు చాలామంది. పొద్దంతా ఒక్క పొద్దుండి ఇలా కిచిడి తినేసి చక్కగా ఆరగింపు చేసుకోవచ్చండి మనము. ఎందుకంటే కడుపుకి మనం ఏందంటే కొద్దిగా పైన మనకి సాంబారన్నం పెడతారండి. అది బావుంటది మంచిగా. కానీ ఇక్కడ కూడా పెట్టారండి. బానే ఉందది. నేనేంటంటే మధ్యాహ్నం భోజనం చేసేసాను కదా! ఇంక ఈవినింగ్ నేను తీసుకోలేదండి. మా వారికి తీసుకొచ్చి ఇచ్చాను. ఆయన తిన్నాడండి. ఆ తర్వాత చిన్నగా షాపింగ్ చూసుకున్నామండి. చిన్నగా, ఎక్కువ లేదండి. ఎక్కువ షాపింగ్ ఏం చేయదలుచుకోలేదండి నేను. ఎందుకంటే ఏది ముట్టుకున్నా వేలు, వందలు. ఇంకా అది ముట్టుకోబుద్ధి కాలేదండి నాకు. అప్పట్లో తీసుకున్న చిన్న చిన్న వస్తువులే అవి తోమలేక, కడగలేక, ఎంత ఇత్తడివి ఏం తీసుకున్నా గూడా వాటిని చక్కగా మనం హ్యాండిల్ చేసుకోగలగాలి. అందంగా ఇంట్లో ఉంచుకోగలిగితేనే మనం ఇత్తడి ముట్టుకోవాలండి. లేకపోతే ఏది తీసుకోకూడదు. కానీ చిన్న చిన్న సామాన్లండి నేను మీకు అన్నీ చూపెడదాం అనుకున్నాను కానీ వీలవ్వట్లేదండి. అప్పటికే 10:30 అయిపోయిందండి టైము. ఇంకా 10:30 టైంలో ఇంకా అలసిపోయామండి మేము పొద్దున లైన్‌లో నిలబడి, ఆ తర్వాత స్వామివారి దర్శనానికొచ్చినాము. ఇంకా రేపెళ్ళాలి కొండకెక్కి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.